నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఈ నెల 31వ తేదీన ములాఖత్ అవుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ క్యాడర్ అంతా కూడా కాకానికి ఉన్నటువంటి వాల్యూ మిథున్ రెడ్డికి లేదా, మరి mithun reddy arrest గురించి ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు, మరి ఆయనతో ములాఖత్ అయిన దాఖలాలు కూడా లేవు అని చెప్పి వాళ్ళందరూ వాపోతున్నారు. మరి నిజంగానే అసలు mithun reddy arrest అయినప్పటి నుంచి కూడా ఒక ప్రెస్ మీట్ కానివ్వండి, లేదంటే ఆయన్ని కలవడం కానివ్వండి, ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే తాను కూడా అరెస్ట్ అవుతానని సైలెంట్ గా ఉన్నాడా, మరి ఏంటి అసలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్. గతంలో జరిగినటువంటి అరెస్టులో వల్లభనేని వంశీ కానివ్వండి, మరికొందరిని జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వెళ్ళి ములాఖత్ అయ్యారు. మరి ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో కూడా ములాఖత్ అవనున్నారు ఈ నెల 31వ తేదీన. మరి అసలు కాకానికి కానివ్వండి మిగతా నాయకులకు ఉన్నంత విలువ కూడా మిథున్ రెడ్డికి లేదా, మరి మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేశారు కదా అని వైసీపీ క్యాడరే అనుకుంటున్నారు. ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అసలు ఆయనతో మాట్లాడడం కానివ్వండి, లేదంటే ఏమీ చేయలేదు. ఏంటంటారు అసలు? అంటే తన వరకు వచ్చిందని సైలెంట్గా ఉంటున్నారా, ఇందులో కూడా ఏదైనా వ్యూహం ఉందంటారా? అసలు జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కుడిభుజం ఎడంభుజంగా వ్యవహరించిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే mithun reddy, chevireddy bhaskar reddy. వీళ్ళిద్దరినీ నమ్ముకున్నాడు. ఆర్థిక విషయాలన్నీ కూడా వీళ్ళిద్దరికీ అప్పచెప్పాడు. ఎక్కడెక్కడ ఏమేం చేయాలనే కార్యక్రమాలు వీళ్ళిద్దరికి అప్పచెప్పాడు. వాళ్ళిద్దరిని నిర్లక్ష్యం చేస్తాడంటే మాత్రం నేను అనుకోను. నిర్లక్ష్యం చేస్తాడని అయితే నేను అనుకోను,
అంటే ఏదైనా వ్యూహం ఉందంటారా?
నిస్సందేహంగా అదే చెప్తాను. ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి మద్యం కుంభకోణంలో ఇప్పుడు అతను ఏం చేయలేని పరిస్థితికి వచ్చేసాడు. ఎందుకంటే చాలా విషయాలు విచారణ సంస్థలన్నీ బయటికి తీసినాయి. ఈరోజు బుకాయించినా లేకపోతే మాకు సంబంధం లేదన్నా కూడా ఆధారాలు ముందు పెట్టారు కాబట్టి న్యాయస్థానం కూడా నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. రేపు 1వ తారీఖు దాకా ఆయనకి మామూలుగా ఆ రోజు మళ్ళీ విచారణ ఉంటుంది. అప్పటి వరకు ఆయనకి రిమాండ్ విధించడం కూడా జరిగింది. కాబట్టి మిథున్ రెడ్డికి ఈరోజు chevireddy bhaskar reddy గురించో లేకపోతే మిథున్ రెడ్డి గురించో ఇంకా మాట్లాడాల్సిన పెద్దగా ఏమీ లేదు. ఎందుకంటే మిథున్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని జగన్మోహన్ రెడ్డి ఊహించాల. మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి పేరే ఉంటుంది కాబట్టి నిస్సందేహంగా అంటే వీళ్ళు ఆధారాలన్నీ సేకరించారనే భావనలోనే వాళ్ళు ఉన్నారు. లేకపోతే న్యాయస్థానం దాన్ని పొడిగించదు కదా అతనికి. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం వచ్చేసరికి ఈ క్వార్జీకి సంబంధించి వస్తుమైన్లో జరిగినటువంటి దాని గురించి ఇప్పుడు కొత్తగా బయటకు వస్తున్నాయి కాబట్టి ఇది దాంట్లో కూడా వెలికి తీస్తున్నారు కాబట్టి అక్కడికి వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, వాళ్ళు వసూలు చేసిన డబ్బులు ఎవరి దగ్గరికి వెళ్ళినాయి, అక్కడికి వెళ్ళి నాయన నా పేరు బయటికి మాకు అని చెప్పడానికి అక్కడికి వెళ్తున్నాడని అయితే భావించాలి. తర్వాత ఇక్కడ కూడా వస్తాడు. కాకపోతే ఏంటంటే అతను ఏమనుకుంటున్నాడు అంటే 2011లో అతను మొదలుపెట్టినటువంటి పాదయాత్రకు సంబంధించి అంతకుముందు 2010లోనే మొదలుపెట్టాడు. వాళ్ళ తండ్రి గారి మరణాన్ని తట్టుకోలేక అభిమానులు చనిపోయారు, కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారన్న ఉద్దేశంతో వాళ్ళ కుటుంబాలను పరామర్శ పేరుతోటి ఓదార్పు యాత్ర మొదలుపెట్టాడు. ఆ రోజు ఓదార్పు యాత్ర మొదలు పెడితే ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన వచ్చింది రోజు రోజుకి. దానికి ఏంటంటే వాళ్ళు తెలివిగా చేసుకున్న కార్యక్రమం ఏంటంటే, ఏ పల్లెటూరుకి వెళ్ళినా కూడా 1000 మంది పోగైతే ఆ పల్లెటూరులో చాలా బాగా వచ్చినట్టు, 1000 మంది కనుక ఒకసారి పోగైతే చాలా బాగా వచ్చినట్టు. వీళ్ళే 2-3 వేల మంది ఉండేవాళ్ళు, వీళ్ళ మనుషులే 2000 3000, 2000 నుంచి 3000 మంది, ఇంకా పెచ్చు కూడా అంటే కొన్ని పట్టణాల్లోకి వెళ్తే ఇంక ఎక్కువ మందిని కూడా వీళ్ళే గ్యాదర్ చేసేవాళ్ళు. ఆ క్రమంలో విపరీతంగా వచ్చింది, విపరీతంగా వస్తున్నారు, స్పందన బాగా వచ్చిందనే భావన ప్రజల్లో కలిగించడంలో విజయవంతం అయ్యాడు. ఆ విజయవంతమైన కార్యక్రమంలో భాగంగా అతను ప్రజల మధ్యలో ఎందుకు ఉండాలి అనుకున్నాడంటే నిస్సందేహంగా అతను అదుపులో తీసుకుంటారన్న విషయం అతను తెలుసు కాబట్టి. అట్లానే ఉప ఎన్నికలు రావటం, ఉప ఎన్నికల మధ్యలో ఇతను అదుపులో తీసుకోవటం, ప్రజల మధ్యలో ఉండటం, సానుభూతి రావటం, ఉప ఎన్నికల్లో గెలవటం కూడా జరిగింది. ఇతన్ని అదుపులో తీసుకున్న తర్వాత ఆ బాధ్యతని షర్మిల వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు భుజాన్ని వేసుకున్నారు, ముందుకు తీసుకుని వెళ్ళారు. ఉప ఎన్నికల్లో భారీ ఆధిక్యతతోటి గెలిచాడు, 2 స్థానాలు తప్ప మిగిలిన కూడా గెలవడం కూడా జరిగింది. మరి అదే 2014 ఎన్నికల వరకు కొనసాగించలేకపోయాడు. ఇక్కడ గమనించుకోండి, 2014 ఎన్నికల వరకు కొనసాగించలేకపోయాడు. ఎన్నికల్లో అప్పుడు ఆలోచించింది రాష్ట్రాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారనే ఆలోచనతోటి. అది చంద్రబాబు నాయుడు గారు అయితే తప్ప విభజిత రాష్ట్రాన్ని గాడిలో పెట్టారన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి ప్రజల మద్దతు చెప్పారు. కానీ 2014 నుంచి 2019 వరకు ఈ ప్రభుత్వం మీద లేనిపోని అన్నీ చెప్తూ విషాన్ని ప్రజల్లో మెదడులోకి దించి విజయం సాధించాడు 2019. 2019 నుంచి 2024 వరకు అతని పరిపాలన ఎలా ఉంటుందో చూశారు కాబట్టి ప్రజలు 11 స్థానాలకు పరిమితం చేశారు. మళ్ళీ తిరిగి అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణాన్ని దృష్టిలో పెట్టుకొని సానుభూతి పొంది విజయం సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే పందా ఎత్తుకొని ఈరోజు ప్రజల మధ్య కనుక పాదయాత్ర అంటున్నాడు కదా, ప్రజల మధ్య తిరుగుతూ ప్రజల మధ్య అతను అదుపులో తీసుకోవాలని కోరుకుంటున్నాడు అతను. అంటే అప్పుడు మళ్ళీ సానుభూతి వచ్చింది, గతంలో వచ్చినట్టు మళ్ళీ సానుభూతి వచ్చింది నాకు
అంటే ఈవెన్ 2024 ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఇలాగే సానుభూతి వచ్చింది అని అనుకుంటున్నారంటారా సార్ జగన్మోహన్ రెడ్డి? ఒకవేళ మీరన్నట్టుగా పాదయాత్ర చేసే టైంలో కనుక ఆయన అదుపులో తీసుకుంటే అసలు ప్రజలు సానుభూతి చూపిస్తారంటారా?
అనే ఆలోచన అతను ఉన్నాడు, ఇంకా అదే భ్రమలో ఉన్నాడు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే సానుభూతి ఒకసారి పనిచేసింది, 2 సార్లు పనిచేసింది. పరిపాలన చూసిన తర్వాత ఇప్పుడు అసలు సానుభూతి లేకే కదా 11 స్థానాలు పరిమితం అయిపోయింది. ఇప్పుడు ఆయన పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, వాస్తవం అది, అందులో అనుమానపడాల్సిన పనేం లేదు. 2,60,000 కోట్ల రూపాయలు ప్రజలకి పంచాడు. అది సరే ఎంతమందికి చేరింది, ఎంతమంది మధ్యలో లబ్ధి పొందారని తీసి పక్కన పడేస్తే అతని గణాంకాల్లో ప్రజలకు చూపించింది అది. అంటే చాలామంది లబ్ధి పొందారు. మరి ఎందుకు ఓట్లేలేదు, ఎందుకు వ్యతిరేకించారు, ఇది గమనించుకోవాలి కదా. అంటే అతని మీద ఉన్న భ్రమలు తొలగిపోయినాయి.
జరుగుతున్న దోపిడీ, జరుగుతున్న దాడులు, జరుగుతున్న హత్యలు ఇవన్నీ కూడా కళ్ళ ముందు వాళ్ళకి కనపడ్డాయి. వాళ్ళు ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు నష్టపోయారు. మద్యంలో చూసుకుంటా ఉంటే పేదవాళ్ళందరూ నష్టపోయారు. మద్యం కుంభకోణాలకు సంబంధించి ఆ మద్యం నాసిరకం మద్యం దాగి 30,000 మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పని అధికారికంగా గణాంకాలు ఉన్నాయంటే అనధికారికంగా ఇంకెంత ఉన్నాయో ఆలోచించుకోండి. మరి ఇలాంటివన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. రైతుల భూముల్ని ఏ విధంగా మళ్ళీ అంటే సర్వే చేపిస్తున్నామని చెప్పని రైతుల భూముల్ని ఇష్టారీతిగా సరిహద్దులు మార్చేసి వాళ్ళకున్న ఎకరం ఉంటే 90 సెంట్లు చూపించేసి ఇట్లా మార్చినందువల్ల ఈరోజు ఎంతమంది రైతులు ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. మహిళలు ముఖ్యంగా ఈ మద్యానికి సంబంధించి మహిళలను నమ్మించాడు, మహిళలు అతనికి మద్దతుగా ఓట్లేశారు, గెలిపించారు. కానీ ఈరోజు వాళ్ళకి వ్యతిరేకంగా సంపూర్ణ మద్యపాన నిషేధం తీసుకొస్తానన్న అతను మద్యాన్ని విపరీతంగా జనంలో తీసుకురావటం, అలాగే అధిక ధరలు, అట్లాగే నాసిరకం మద్యం ఇచ్చేసి వాళ్ళు ఎంతోమంది చనిపోయినందువల్ల ఆ కుటుంబాలందరూ కూడా ఈరోజు బాధపడతానే ఉన్నారు కదా. ఇలాంటివన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి వాళ్ళకి. రహదారులు చూసుకుంటుంటే ఎంత అధ్వానంగా ఉన్నాయి అంటే అతను దోచుకోవడానికి సమయాన్ని వెచ్చించాడు, దాని గురించి ఆలోచించాడు తప్ప మౌలిక సదుపాయాల గురించి ఆలోచించలేదు కదా ప్రజలకు సంబంధించింది. ఇవన్నీ ప్రజలు గమనించారు కాబట్టి ఆ రోజు అతనికి వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు 2024లో. ఇప్పుడు కూడా అదే జరిగిద్ది. ఏమని చెబుతాడు రేపు పొద్దున జనం దగ్గరికి వచ్చేసి మడమ తిప్పను మాట తప్పను అని చెప్పని అన్న వ్యక్తి అన్ని మాటలు తప్పాడు కదా. కాబట్టి రేపు పొద్దున ప్రశ్నిస్తే సమాధానం ఏముంటుంది? కాకపోతే ఏంటంటే అతను ఇంకోటి చేతి ఎనడు కాబట్టి నేను ప్రజల్లో తిరిగితే మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచారు, రేపు పొద్దున్న నన్ను కూడా తీసుకుంటే నిస్సందేహంగా వీళ్ళు అదుపులో తీసుకున్నాను అనుకోండి, చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల ముందు తీసుకొని నువ్వు పొరపాటు చేసావు. ఇప్పుడు వీళ్ళు 3 సంవత్సరాల 10 నెలల ముందే తీసుకున్నారనుకోండి, ఆ తర్వాత వీళ్ళు ఏదైనా మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి అవి ముందుకు తీసుకెళ్ళేసి సంస్థలు వచ్చేసి ఉద్యోగ కల్పన జరిగి రహదారులు బాగుండి నీరు సమృద్ధిగా ఉండి విద్యుత్ ఉండి పరిశ్రమలు వచ్చినాయి అనుకోండి, నీ గురించి అసలు ఎవడు పట్టించుకుంటాడు?
సార్ ఇక్కడ ఇంకొక అంశం సార్, మాటి మాటికి కూడా వైసీపీ అనుకూలదారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే విశేష ప్రజాదరణ వస్తుంది అని చెప్తున్నారు. మరి mithun reddy arrest అయినప్పుడు ఎందుకు అసలు ప్రజాస్పందన రాలేదు? వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ సానుభూతి ఎందుకని రాలేదంటారు సార్?
వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరు ప్రజల నుంచి సానుభూతి లేదు, ప్రజల నుంచి స్పందన లేదు. వాళ్ళ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్టా తీసుకొని వస్తారు, వాళ్ళ జనాభా వస్తారు. జగన్మోహన్ రెడ్డికి జనం లేరని మనం అన్నాం, జనం ఉన్నారు, అతనికి అభిమానులు కూడా ఉన్నారు కాదని అంటలా. కానీ గెలిపించే స్థాయిలో అభిమానులు లేరు. ఆ గెలిపించడానికి దోహదపడ్డ ప్రజలు ఈరోజు అతను ఎమ్మట్లేరు, ఇది గమనించుకోవాలి. కాబట్టి అతను ఏమనుకుంటున్నాడంటే ప్రజల మధ్యలో ఉండి మన అదుపులో తీసుకుంటే నిస్సందేహంగా నాకు మేలు జరిగిద్ది, భవిష్యత్తులో నేను అధికారంలోకి వస్తాను అని అతను భావిస్తున్నాడు.
అంతే తప్ప ప్రజాభిమానం ఉందని చెప్పి భావిస్తే మాత్రం అది పొరపాటే అవుతుంది. ఎందుకంటే అతని పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఏమనుకుంటున్నారో అతనికి అర్థమైపోయింది. అతనికి అర్థం కాలే, ఇంకా జనాలకు అర్థమైపోయింది, వాళ్ళ నాయకులకు అర్థమైపోయింది. కానీ అతను ఇంకా అదే భ్రమలో ఉన్నారు. వాళ్ళ నాయకులు అతనితో పాటు అంటకాగి ఈ కుంభకోణంలో ఉండాలి కాబట్టి వాళ్ళని వేరే వాళ్ళు, వేరే పార్టీల వాళ్ళు చేర్చుకోవడానికి ఇష్టపట్టలా. అందువల్లే ఇంకా కొంతమంది అక్కడ ఉన్నారు. ఇతను కనుక అదుపులో తీసుకుంటే వాళ్ళంతా చల్లాచెదరు అయిపోతారు అనేది మాత్రం కూడా వాస్తవం.
మరి మొత్తానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పగటి కలలు కంటున్నారని, ప్రజల మధ్య అరెస్ట్ చేసినా సరే ప్రజల నుంచి సానుభూతి లభించదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.